విద్యాశాఖకు మంత్రి గారుగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారి పనితీరు ఎట్లా ఉంటుంది, ముఖ్యమంత్రి గారికి ఎంత టైం ఉంటుంది, ఏం లేదని చెప్పి నేను సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన కాబట్టి నాకు తెలుసు. కాబట్టి ముఖ్యమంత్రి గారు దానికి టైం ఇవ్వలేకపోతున్నారు. ఇప్పటిదాకా సెక్రటరీ కూడా నాలుగు సార్లు సెక్రటరీలో మార్చిండ్రు. అరే మాట్లాడు మాట్లాడుతున్నా అధ్యక్ష, నేను ఏం మాట్లాడతలేను. ఇవాళ ఆ విద్యాశాఖలో ఏదైతే ఈ పదిహేను నెలల్లో జరిగిందో భారతదేశంలో ఏనాడు కూడా ఏ సంవత్సరంలో కూడా జరగనంతగా ఒక్క ఈ సంవత్సరంలో విద్యాశాఖలో స్కూల్ ఎడ్యుకేషన్లో రెండు లక్షల మంది డ్రాప్ అవుట్ అయినరు. ఇది నేను రాసింది కాదు అధ్యక్ష, అనేక పేపర్లు వారు కూడా ఒకటో రెండో సమయం మాట్లాడిండ్రు. రెండు లక్షల మంది జూనియర్ కాలేజీలో డిగ్రీ కాలేజీలో మొత్తం తగ్గిపోయినరు. యూనివర్సిటీల గురించి చాలా ఎక్కువగా చెప్పింది, మేము పట్టించుకోవట్లేదని చెప్పేసి. అదే యూనివర్సిటీలో ఒక మహిళా యూనివర్సిటీకి పేరు మార్చి, ఆ మహిళా యూనివర్సిటీకి పేరు మార్చి మొత్తం కూడా ఇలా ఒక్క ఇటుక పెట్టలేదు, ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఒక్క రిక్రూట్మెంట్ చేయలేదు. ఇవాళ మొత్తం స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కానీ మొత్తాన్ని పండబెట్టింది అధ్యక్ష. ఆర్థిక శాఖ మంత్రి గారు ఇక్కడే ఎల్ఓపిగా ఉన్నప్పుడు మొత్తం కూడా ఇవాళ గీ యూనివర్సిటీ విద్యార్థులకు మూడు వేల రూపాయలు ఇస్తున్నారు, మూడు వేల పద్దెనిమిది పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళకు కూడా ఇవాళ మూడు వేలు ఇచ్చే పరిస్థితుల్లో మీ ప్రభుత్వం లేదా? వాళ్ళందరినీ కూడా వ్యయంగా ఎందుకు ఎక్స్పెండిచర్గా భావిస్తున్నారు? ఇది మానవ వనరుల మీద పెట్టిన అది, కాబట్టి మీరు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి అడిగారు. మరి వారే ఇలా ఆర్థిక శాఖ మంత్రి అయినరు, వారు యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళు. వీరు వచ్చిన పదిహేను నెలల నుంచి కూడా ఏ యూనివర్సిటీకి కానీ ఏ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా ఒక్క రూపాయి రాలే, ఒక్క ఇటుక పెట్టలే, ఒక్క రిక్రూట్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్లో కొన్ని జరిపినారు అధ్యక్ష. అంతే తప్ప కానీ ఎక్కడ చేయలేదు. దయచేసి విద్యాశాఖ మంత్రులుగా ఉన్న ముఖ్యమంత్రిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది అందరూ కూడా ఆలోచించి.
అధ్యక్ష సార్, నేను పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతారు, చదువుకున్నవారు, వాస్తవాలు కొంచెం దగ్గరగా మాట్లాడతారని ఆశించాను అధ్యక్ష. వారు మాట్లాడాలని కూడా కోరుకుంటున్నాను, ఎందుకంటే వారు కొంత లెఫ్ట్ ఆర్గనైజేషన్స్లో కూడా గతంలో పనిచేశారు. కొంచెం వాస్తవాలు చెప్తే మేము కూడా ఏమైనా పనికి వచ్చామంటే వాడుకుంటాం అనుకున్నాం. కానీ మరీ ఇంత బ్లేటెంట్గా ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ చూస్తున్నారు, వారికి సమయం లేదు, ఏమి పట్టించుకోవట్లేదు అని అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఒకవేళ మీరు పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రకంగా ఉండి ఉంటారు కాబట్టి అందరూ అట్లాగే ఉంటారని మీరు భావిస్తే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఆ ముఖ్యమంత్రి గారు, నేను అధ్యక్ష, వారు ఎడ్యుకేషన్ శాఖ చూస్తూ ఉన్నారు, మేమందరం ఈరోజు గర్విస్తూ ఉన్నాం. ఎడ్యుకేషన్ శాఖను వారు చూస్తూ ఈరోజు అధ్యక్ష అధ్యక్ష పదకొండు వేల మంది టీచర్స్ రిక్రూట్మెంట్ డిఎస్సి పది సంవత్సరాలు మీ సమయంలో రిక్రూట్ చేయకపోతే వారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మొదట డిఎస్సిని ప్రకటించడమే కాదు, రిక్రూట్మెంట్ చేసి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి మళ్ళీ తర్వాత భవిష్యత్తులో కూడా ఖాళీగా ఉంటే ఇంకొక ఐదు నుంచి ఆరు వేల మంది టీచర్స్ రిక్రూట్ చేస్తామని ప్రకటించారు. This is what it shows how serious C M is taking care of it. ఇరవై రెండు వేల మందికి అధ్యక్ష ప్రమోషన్స్ ఇచ్చి పది సంవత్సరాలు విద్యాశాఖ నిర్వీర్యం చేసి మీరు ఎవరిని పట్టించుకోకపోతే టీచర్స్ని ఇరవై రెండు వేల మందికి ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళందరికీ మోరల్ బూస్ట్ ఇచ్చి పేద పిల్లలు చదువుకునే పాఠశాల బాగా విద్యాబుద్ధులు నేర్పించండి అని చెప్పి వాళ్ళకి ప్రోత్సహించారు అధ్యక్ష. ముప్పై ఆరు వేల మంది టీచర్స్కి పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు పట్టించుకోకపోతే సీరియస్గా ఎక్సర్సైజ్ చేసి అన్ని సంఘాల్లో పిలిచి ముప్పై ఆరు వేల మంది టీచర్స్ని ట్రాన్స్ఫర్ చేశారు అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ని పూర్తిగా మీరు గాలికి వదిలేస్తే సామాజిక యాంగిల్లో కూడా ఆలోచన చేసి విద్యాబుద్ధులు నేర్పేటువంటి యూనివర్సిటీస్ అన్నింటిలో అందరికీ సమానమైన సామాజిక న్యాయం కూడా చేయాలన్నటువంటి ఆలోచనతో పన్నెండు మంది వైస్ ఛాన్సలర్స్ని సమాజంలో ఉన్నటువంటి అత్యంత వెనుకబడి ఉన్నటువంటి వర్గాల నుంచి కూడా తీసుకొని ఈరోజు వీసీలు నియమించడమే కాకుండా మనం అందరం గర్వకారణంగా చూసేటువంటి ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీకి మొట్టమొదటిసారి ఒక దళిత వీసీని నియమించి ఈరోజు కమిట్మెంట్ ఏంటో చూపించారు అధ్యక్ష. వంద సంవత్సరాల చరిత్రలో ఇంతవరకు ఒక్కసారి కూడా ఈ యూనివర్సిటీకి ఒక దళిత వీసీ రాలేదు అధ్యక్ష. This is what ఆ commitment and the chief minister's commitment towards the social justice అధ్యక్ష. అంతెందుకు అంతెందుకు ఇంకా ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు బాగా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో పది సంవత్సరాలు మీరు పట్టించుకోకపోతే కూడా నలభై శాతం డైట్ ఛార్జెస్ని ఒకటేసారి పెంచి ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పది సంవత్సరాలు పట్టించుకోలేదు అధ్యక్ష, గాలికి వదిలేశారు. రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచారు. Two hundred percent cosmetic charges ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు యుక్త వయసు పెరిగేటువంటి ఆడపిల్లల అవసరాలు చాలా ఉంటాయి, మనం ఇట్లా వదిలేస్తే మంచిది కాదని ఆలోచించి ఎట్ ఏ టైం బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదు. నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీ ఎప్పుడైనా ఒక్కసారైనా వెళ్ళి చూసొచ్చారా? మనమందరం మహిళలు ఎదగాలని కోరుకుంటున్నాం. అటువంటి యూనివర్సిటీస్కి మనం అందరం గర్వించేటువంటి పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టి పెట్టి గాలికి వదిలేయలేదు అధ్యక్ష. ఆడికి ప్రత్యేకంగా వెళ్ళారు. యూనివర్సిటీ ప్రాంగణం అంతా కలేదిరి ప్రపంచంలోనే ఇది గొప్ప యూనివర్సిటీగా ఎదగాలి, మహిళలంతా కూడా ఇన్స్పిరేషన్ పొందేటట్టుగా ఉండాలనేటువంటి ఆలోచనతో అక్కడ ఉన్నటువంటి పాత బిల్డింగ్స్ అన్నింటినీ కూడా రెస్టోర్ చేస్తూ హెరిటేజ్ బిల్డింగ్స్ రెస్టోర్ చేయడానికి వెంటనే నిధులు కావాలంటే నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి పదిహేను కోట్ల రూపాయల ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి, చేస్తే బిల్డింగ్స్ రెస్టోరేషన్ అయితే. ఇవి కాకుండా ఐదు వందల నలభై కోట్ల రూపాయలు అదనంగా బిల్డింగ్స్ కట్టడానికి వెంటనే శాంక్షన్ ఇవ్వటమే కాకుండా ఇమీడియట్గా హండ్రెడ్ క్రోర్స్ రిలీజ్ చేయండి అని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇది అధ్యక్ష ఈ ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి బంధం, అనుబంధం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో అధ్యక్ష మీరందరూ వినే ఉంటారు. ఈ మధ్య Young India integrated residential schools నభూతో న భవిష్యత్. బహుశా ఈ దేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి ఆలోచన చేయలేదు అధ్యక్ష. ఒక్కొక్క స్కూలు ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఆ ప్రాంగణంలో ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నింటినీ పెట్టి, క్రీడా ప్రాంగణాలు, football court, cricket court, amphitheatre, లోపల ఇండోర్ స్టేడియంస్, ఇండోర్ గేమ్స్, చదువుకోవడానికి కావాల్సిన డిజిటల్ బోర్డ్స్ టోటల్గా ఇంగ్లీష్ మీడియంతో అద్భుతంగా కట్టేటట్టుగా డిజైన్ చేయించడమే కాకుండా చివరికి బోధన చేసేటువంటి బోధనా సిబ్బంది కూడా మళ్ళీ బయట ఉంటే ఇక్కడ విద్యకు నష్టం జరుగుతుందేమో, వాళ్ళకు కూడా అక్కడ రెసిడెన్షియల్ క్వార్టర్స్ అక్కడే ఉండాలని చెప్పి అందులో పొందుపరిచి ఒకటేసారి ఒకటే దఫా, బహుశా నేను నాకు తెలిసి భారత ప్రభుత్వం కూడా చేయలేదనుకుంటా, ఒకటే దఫా యాభై ఎనిమిది స్కూల్ని ఒక్కొక్క స్కూలు రెండు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ ఇచ్చినటువంటి ఘనమైన చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష. ఇది what the Chief Minister's commitment towards the education and welfare and well being of the middle class, weaker sections, అట్లాగే మిగతా ఈ వర్గాలందరూ కూడా ప్రపంచంతో పోటీ పడాలన్న ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఎక్కడ పదేళ్లు విద్యాశాఖని గాలికి వదిలేసి పట్టించుకోకుండా, యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్స్ పెట్టకుండా, డిఎస్సి నియమించకుండా, ట్రాన్స్ఫర్స్ చేయకుండా, ప్రమోషన్స్ చేయకుండా, డైట్ ఛార్జెస్ పెంచకుండా, కాస్మెటిక్ ఛార్జెస్ పెట్టకుండా పూర్తిగా గాలికి వదిలేసిన మీ ముఖ్యమంత్రి ఎక్కడ? అక్కడ పనిచేసి ఈ ముఖ్యమంత్రి కూడా అట్లాగే ఉన్నాడని మీరు ఊహించుకొని మాట్లాడుతూ ఉంటే నిజంగా మాకు బాధ అనిపిస్తూ ఉంది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు, దయచేసి దయచేసి వాస్తవాలు తెలుసుకొని మీరు ఇవన్నింటిని ఉపయోగపడేటట్టుగా చేయవలసిందిగా చెప్పడమే కాకుండా నేను ఇంకొక చిన్న మాట కూడా చెప్తున్నాను. ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించారా ప్రపంచంతో మన విద్యార్థులు పోటీ పడాలి, ప్రపంచంలో అంతా గ్లోబలైజేషన్ జరుగుతుంది, టెక్నాలజీ పెరిగిపోతుంది, దాన్ని సరిపోయేటట్టుగా మన విద్యార్థుల నైపుణ్యాన్ని పెంచాలని ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచన చేశారా? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాగానే ఫస్ట్ మొదలుపెట్టిందే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని చెప్పి ఫ్యూచర్ సిటీలో స్కిల్ యూనివర్సిటీ మొదలుపెట్టి అనౌన్స్ చేయటం ఒకటే కాదు అధ్యక్ష, దానికి సంబంధించి ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద మనుషులందరినీ పిలిచారు. పిలిచి వాళ్ళందరినీ మహేంద్ర లాంటి మహేంద్ర మహేంద్ర కంపెనీ లాంటి చైర్మన్ కూడా పిలిచి వారితో పాటు అనేక మంది పారిశ్రామికవేత్తలు అందరినీ పిలిచి మా రాష్ట్రంలో పరిశ్రమలు పెద్ద ఎత్తున వస్తున్నాయి, మా రాష్ట్రంలో అనేక ఇంజనీరింగ్ కళాశాలలో మా విద్యార్థులు చదువుకుంటున్నారు, వాళ్ళకు కావలసినటువంటి నైపుణ్యాన్ని, స్కిల్ని మీ భాగస్వామ్యంతో మీ మీ పరిశ్రమలు కూడా కావాల్సిన విధంగా సిలబస్ తయారు చేసి ఇక్కడ నైపుణ్యం ఇచ్చి వాళ్ళందరికీ ఇక్కడ చదువుకోగానే వెంటనే మీరు రిక్రూట్మెంట్ చేసుకునే విధంగా మీరంతా భాగస్వాములు కండి అని చెప్పి వాళ్ళు ఒప్పించి మొట్టమొదటిసారి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని ఈ రాష్ట్రంలో ఫ్యూచర్ సిటీలో స్టార్ట్ చేపించి ఇవాళ భవనాలు కూడా త్వరితగతిన పూర్తవుతున్నాయి అధ్యక్ష. ఎవరైనా కావాలంటే ఆ ఫ్యూచర్ సిటీ పోయి చూసి రావచ్చు. ఒక్కసారైనా ఐటీఐ సెంటర్స్ పట్టించుకున్నారా?
మేము రాగానే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఐదు ఐటీఐ సెంటర్స్ అన్నింటినీ కూడా పిలిచి ఇవన్నీ ఈ ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఉన్నటువంటి పారిశ్రామిక పరిశ్రమలకి ఉపయోగపడే విధంగా స్కిల్స్ తయారు చేసేటువంటి సెంటర్స్గా తయారు కావాలని చెప్పి అక్కడ కూడా మొత్తం పారిశ్రామికవేత్తలు అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సిలబస్ని తయారు చేపించే విధంగా పొందుపరిచి ఈ అరవై ఐదు ఐటీఐ సెంటర్స్ అన్నింటినీ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా అప్గ్రేడ్ చేస్తూ వాటికి కావాల్సినటువంటి మెషినరీని అన్నింటినీ కూడా శాంక్షన్ చేసి ముందుకు తీసుకొని పోతున్నటువంటి విషయం మీకు తెలియదు కాదు అధ్యక్ష. మీలాగా వీటన్నిటిని గాలికి వదిలేసి మీరు ఒక యూనివర్సిటీ, ఆయన ఒక యూనివర్సిటీ, ఇంకొక ప్రైవేట్ వ్యక్తులు ఎవడు వస్తే వాళ్ళకి యూనివర్సిటీలు ధారాదత్తం చేసి విద్యను అమ్ముకునే పరిస్థితులు మేము చేయలేదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతి రూపాయిని పోగేస్తాం. ఆ వేసేటువంటి ప్రతి రూపాయి పిల్లల భవిష్యత్తే రేపటి తెలంగాణ భవిష్యత్తుగా తీర్చిదిద్దే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యాశాఖను పర్యవేక్షిస్తున్నారు. కాబట్టే ఈరోజు ఇవన్నీ చేయగలిగాం. ఈ చేసేటువంటి విషయాన్ని వదిలేసి విద్యాశాఖ చూస్తున్నారు, మీరు గాలికి వదిలేస్తున్నారు, మీకు సమయం లేదంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి పల్లా రాజేశ్వరరెడ్డి గారు సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు కొంచెం దగ్గరలో ఉండేటట్టుగా మాట్లాడవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను అధ్యక్ష.